నమస్కారం మిత్రులారా. ఈరోజు మీ గుండెల్లో నిద్రపోతున్న ధైర్యాన్ని తట్టిలేపడానికి వచ్చాను. మీరు ఎప్పుడైనా ఆకాశం వైపు చూశారా? అక్కడ వంద పక్షులు ఎగురుతూ ఉండొచ్చు. కాని వాటన్నింటికంటే పైన మేఘాలను కూడా దాటుకుని గంభీరంగా ఎగిరే ఒకే ఒక్క రాజు కనిపిస్తాడు. అతడే డేగ, పక్షుల సామ్రాజ్యానికి రారాజు. మిత్రమా, నువ్వు పిచ్చుకలా బతకడానికి పుట్టలేదు, డేగలా ఆకాశాన్ని జయించడానికి పుట్టావు. ఈరోజు డేగ జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు నీ రాతను మారుస్తాయి. జాగ్రత్తగా విను. మొదటి విషయం, డేగ ఎప్పుడూ ఒంటరిగానే ఎగురుతుంది. అది పిచ్చుకలతోనో కాకులతోనో స్నేహం చేయదు. తన స్థాయికి తగ్గ మరో డేగ దొరికితేనే జతకడుతుంది. లేదంటే ఒంటరిగానే ఆకాశాన్ని ఏలుతుంది. మన జీవితంలో కూడా అంతే. నీ లక్ష్యం చిన్నదైతే గుంపులో గోవిందాలా ఉండిపోతావు. కాని నీ లక్ష్యం ఆకాశమంత ఎత్తులో ఉంటే నిన్ను వెనక్కి లాగే వాళ్ళని, నీ కలలను ఎగతాళి చేసేవాళ్లని వదిలేయాలి. ఒంటరిగా నడవడానికి భయపడకు. సింహం ఎప్పుడూ ఒంటరిగానే వేటాడుతుంది. గొర్రెలే గుంపుగా వెళతాయి. నీ స్థాయిని పెంచుకో, నీలాంటి విజేతలే నీకు తోడవుతారు. రెండవది, డేగ చూపు చాలా తీక్షణంగా ఉంటుంది. ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉన్నా కింద ఉన్న తన ఆహారాన్ని స్పష్టంగా చూడగలదు. ఒక్కసారి లక్ష్యాన్ని ఫిక్స్ చేసుకుంటే దాన్ని సాధించేదాకా చూపు తిప్పుకోదు. నీ జీవితంలో నీ గోలేంటి? డాక్టర్ అవ్వాలా? ఐఏఎస్ అవ్వాలా? బిజినెస్ మ్యాన్ అవ్వాలా? ఏదైనా సరే, అర్జునుడికి పక్షి కన్ను మాత్రమే కనిపించినట్లు నీకు నీ గెలుపు మాత్రమే కనిపించాలి. అడ్డంకులు వస్తాయి, విమర్శలు వస్తాయి, కాని నీ కళ్ళు మాత్రం లక్ష్యం మీద నుండి పక్కకు తిరగకూడదు. మూడవది, డేగ చనిపోయిన వాటిని ఎప్పుడూ తినదు. రాబందులు మాత్రమే చచ్చిన మాంసం కోసం వెతుకుతాయి. డేగ ఎప్పుడూ తాజా వేటనే తింటుంది. దీని అర్థమేంటో తెలుసా? గతం గతః. నిన్న ఏం జరిగిందో, నిన్న నువ్వు ఎన్నిసార్లు ఓడిపోయావో, నిన్న నిన్ను ఎవరు అవమానించారో అవన్నీ చచ్చిపోయిన శవాలతో సమానం. వాటిని మోస్తూ కూర్చోకు. ఈ రోజు కొత్త రోజు. ఈ రోజు కొత్తగా వేటాడు. నీ గెలుపును తాజాగా సాధించు. గతాన్ని వదిలేసిన వాడే చరిత్రను సృష్టించగలడు. నాలుగవది, తుఫాను వస్తే డేగ పారిపోదు. వర్షం వస్తే మిగతా పక్షులన్నీ చెట్ల కింద గూళ్లల్లో దాక్కుంటాయి. కాని డేగ ఏం చేస్తుందో తెలుసా? ఆ తుఫాను గాలిని వాడుకుని మేఘాల కంటే పైకి ఎగిరి గర్వంగా విహరిస్తుంది. మన జీవితంలో కష్టాలు కూడా తుఫానులాంటివే. సామాన్యులు కష్టాలను చూసి పారిపోతారు. కాని విజేతలు ఆ కష్టాలను మెట్లుగా మార్చుకుని పైకి ఎదుగుతారు. మిత్రమా, నీకు కష్టం వచ్చిందంటే జీవితం నిన్ను పైకి లేపడానికి ప్రయత్నిస్తోందని అర్థం. భయపడకు, ఎదురు వెళ్ళు. చివరిగా అత్యంత ముఖ్యమైన విషయం, పునర్జన్మ కోసం నొప్పిని భరించడం. డేగకు నలభై ఏళ్లు వచ్చేసరికి దాని ముక్కు వంగిపోతుంది, రెక్కలు బరువెక్కుతాయి, గోళ్లు మొద్దుబారిపోతాయి. వేటాడలేదు, ఎగరలేదు.
అప్పుడు దానికి రెండే దారులు ఉంటాయి. ఒకటి చనిపోవడం, లేదా అత్యంత బాధాకరమైన మార్పును స్వీకరించడం. అది కొండ చివరికి వెళ్తుంది. తన ముక్కును తానే రాయికి కొట్టి పగలగొట్టుకుంటుంది. రక్తం కారుతుంది, నరకం కనిపిస్తుంది. కాని ఓర్చుకుంటుంది. కొత్త ముక్కు వచ్చాక పాత గోళ్లను పీకేస్తుంది. పాత ఈకలను పీకేస్తుంది. ఐదు నెలలపాటు ఈ నరకయాతన అనుభవించాక అది కొత్త యవ్వనంతో, కొత్త రెక్కలతో మళ్లీ ఆకాశంలోకి దూసుకెళ్తుంది. మరో ముప్పై ఏళ్లు రారాజులా బతుకుతుంది. నీ జీవితంలో కూడా మార్పు రావాలంటే నొప్పి ఉంటుంది. నీ బద్ధకాన్ని వదిలేయాలంటే నొప్పిగా ఉంటుంది. చెడు అలవాట్లను పీకేయాలంటే రక్తం కారుతుంది. సోషల్ మీడియాను, జల్సాలను వదిలేసి చదువుకోవాలంటే కష్టంగా ఉంటుంది. కానీ ఆ నొప్పిని ఈ రోజు నువ్వు భరిస్తే రేపు ప్రపంచం నీ కాళ్ల దగ్గర ఉంటుంది. ఇప్పుడే నిర్ణయించుకో. కష్టాలకు భయపడి పారిపోతావా? లేక ఆ కష్టాలను చీల్చుకుని డేగలా ఎగురుతావా? నీలో ఆ సత్తా ఉంది. నీలో ఆ శక్తి ఉంది. లే, వేటాడు, గెలువు. ఈ మాటలు నీలో నిప్పు రాజేసి ఉంటే, నీ జీవితంలో మార్పు తేవడానికి ఉపయోగపడితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీలాగే గెలవాలనుకునే మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి పవర్ఫుల్ మోటివేషన్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.